సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో నూతనంగా సుందరి నీడ్స్ చీరలు మరియు ఆభరణాల షాప్ను ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా వినియోగదారులను ఆకట్టుకునే అద్భుతమైన ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని యాజమాని శివాని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తమ షాప్లో ప్రత్యేకంగా న్యూ కలెక్షన్ శారీస్ విస్తృతంగా ఉన్నాయని చెప్పారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్లు అందిస్తున్నామని తెలిపారు.
ఏమైంది నీకు?
ఏడ పోతున్నా?
ఇది మనకు మొత్తం డ్రెస్ సెక్షన్ అండి. మనకి dress material, co-ord sets, three piece sets, only tops కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. అది మనకి ఇప్పుడు లైక్ స్టాక్ కొంచెమే అనిపిస్తుంది కదా, కానీ మనకి సంక్రాంతి వరకు చాలా స్టాక్ వచ్చేస్తుంది. ఇది ఓన్లీ రిఫరెన్స్ కోసం, అంటే లైక్ మా దగ్గర ఇట్లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పి చూపించడానికి మాత్రమే ఇది. మన దగ్గర చాలా అంటే చాలా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి. నేను అది మీకు తర్వాత ఫర్దర్ గా ఒక్కొక్కటి సపరేట్ గా చూపిస్తాను. అండ్ మన దగ్గర బ్యాగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి ఇక్కడ కాటన్ లైనింగ్ శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, మన క్యాటలాగ్ శారీస్, పట్టు శారీస్, పైతానీ శారీస్, all types of saris అది కూడా మనకి విత్ ఇన్ బడ్జెట్ లో ఉన్నాయి. మన దగ్గర ఆల్సో హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి. శారీసే కాకుండా మన దగ్గర వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉంది. ఇది pure one gram imitation jewellery. మనకు కలర్ అస్సలకి షేడ్ అవ్వదు. అండ్ ఇది మనకి చాలా విత్ ఇన్ బడ్జెట్ లో కూడా మేము ఆఫర్ చేస్తున్నాము. Beads collection like crystals, beads, all types of మనకి కలెక్షన్ మనం స్పెషల్ గా కస్టమైజ్ చేపిస్తాం. అంటే లైక్ మనకి కస్టమర్స్ ఎట్లా చెప్తారో దాన్ని బట్టి, వాళ్ళ రిఫరెన్సెస్ ని బట్టి మేము అది స్పెషల్ గా కస్టమైజ్ కూడా చేపిస్తాము. అది కొంచెం టైం ఫ్రేమ్ లోపల. అండ్ మన దగ్గర బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ అయితే ప్లెంటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి బ్లాక్ బీడ్స్ లోపల, షార్ట్స్ లో. అండ్ ఇయర్ రింగ్స్ కానీ, మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్స్, రబ్బర్ బ్యాండ్స్ నుంచి మనకి క్లిప్స్ వరకు ప్రతి ఒక్కటి మనకి విత్ ఇన్ బడ్జెట్ లోనే ఉంది. అండ్ ఆల్సో దాంట్లో కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో మనం ఇప్పుడు గిఫ్ట్ ఆఫర్స్ కూడా చేస్తున్నాం, లైక్ బర్త్డే గిఫ్ట్ అని, లేకపోతే ఫ్రెండ్ గిఫ్ట్స్ అని, ఇట్లా కొంతమంది గిఫ్ట్ గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా, అది మనం హ్యాంపరైజేషన్ కూడా చేస్తున్నాము. అది స్పెషల్ గా రిక్వైర్మెంట్ బట్టే ఆర్డర్స్ తీసుకుని as per order and as per the requirement మేము అది చేస్తామండి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే please contact our numbers nine three eight double one zero double one nine zero or else eight zero nine six zero seven four zero four two. Thank you.